హాయ్ అండి, నేను స్వరూప. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయము, అలాగే మా ఫ్యామిలీకి సంబంధించిన విషయాన్ని చెప్తున్నాను. ఏంటా అని అనుకుంటున్నారా? ఇదేంటంటే ఈ ఫోటోలో ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నది మా వారు, మా వారండి. ఇక్కడ వచ్చేసి ఆంటీ అంకుల్ అనమాట. ఈ అంకుల్ ఎవరంటే మా మామయ్య గారి ఫ్రెండ్ అనమాట.
Best friend.
Best best అంటే చాలా డీప్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరు. అంకుల్ మీ పేరేంటి అంకుల్?
వెంకటేశ్వర్లు పలకలూరి.
పలకలూరి వెంకటేశ్వర్లు అంట అంకుల్ పేరు. ఆంటీ మీ పేరు?
సీతారామమ్మ.
సీతారామమ్మ. అంకుల్ మీకు ఎన్ని సంవత్సరాలు?
82.
చూడండి, 82 సంవత్సరాల వయసులో అంకులు ఇప్పటికి కూడా తన పని తను చేస్తారు. పని చేసుకోవటం అంటే ఇంట్లో ఏదో తన పర్సనల్ వర్క్ చేయడం కాదు. అంకులు వృత్తి ఏదైతే ఆ వృత్తి అంకుల్ ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆంటీ అయితే హెల్పర్ లేకుండా ఇంట్లో అన్నీ చేసుకుంటారు. 82 సంవత్సరాల వయసులో కూడా ఎంత హెల్తీగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా మామయ్య గారు లేరు, మా మామయ్య గారు చనిపోయారు. కాబట్టి మా మామయ్య గారి ప్లేస్లో అంకులు ఇప్పుడు వచ్చారు. ఇక్కడికి వస్తే గుర్తుగా ఉంటుందనేసి మా వారు తీయమని చెప్పారు. ఎలా ఉందండి మీకు? హ్యాపీయా?
హ్యాపీ. హ్యాపీ.
మీ అంకుల్ గురించి ఒక మాట చెప్పండి మీరు ఏదైనా.
నేనా? నువ్వే చెప్పు.
మీరు చెప్పండి, మీ అంకుల్తో మీకు ఎలాంటి రిలేషన్ ఉందని.
మేము చిన్నప్పటి నుంచి బాగా కలిసి ఉన్నాం. మా నాన్నగారి స్నేహితుడు. మేము పెదనాన్న పెదనాన్న ఇప్పటికీ పెదనాన్నలాగానే మా సొంత పెదనాన్న కంటే ఎక్కువ అభిమానంగా చూస్తాం. ఆ ప్రేమ బంధం మాకు ఇంతవరకు కంటిన్యూగా ఉంటానే ఉంది.
అది ఏంటంటే బైబిల్లో కూడా ఉంది కదా, తండ్రి స్నేహితుల్ని వదిలిపెట్టకూడదు అనేసి బైబిల్లో కూడా ఉంది. ఎందుకంటే అప్పటి కాలంలో మనుషులు కల్మషం లేని మనుషులండి. చూడండి ఆంటీ అంకుల్ ఎంత బాగా కూర్చొని <laughs> చక్కగా. అంకుల్ చెప్పండి మీరు కూడా రెండు మాటలు, మీరు ఎంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏంటో చెప్పండి.
నేను ఒక్క పూటే భోంచేస్తాను, వాకింగ్ చేస్తుంటాను. నేను తినకూడని వస్తువుని ఆశపడి తినను. నాకు ఎంతవరకు మళ్ళీ ఎమ్మటే కొంచెం అన్నం తినాలి అనిపించేటట్టుగా ఉంటా నేను.
ఖాళీగా ఉంచుకుంటారు,
ఖాళీగా ఉంచుకుంటా. ఆశపడి ఇప్పుడు దొరికింది రుచిగా ఉందని తినటం, తర్వాత ఆయాసపడటం ఇవన్నీ ఉండవు. నాకు ఇంతవరకే చాలు అనుకొని పెట్టుకొని నాకు అలా ఉంటా నేను. అది నా.
అవునా? బిర్యానీలు, చికెన్లు అలాంటి
అవన్నీ తింటా, కొంచెం లిమిట్గా తింటా.
లిమిట్గా.
రుచిగా ఉందని ఎక్కువ తినేసేయను. నాకు చాలు ఎంతవరకే అంట, దాన్ని అంతవరకు తీసేస్తా. కాఫీ టీలు మార్చేసా, అస్సలేం లేదు.
ఆహా!
ఇక ఒక్క పూటే
ఒక్క పూట తింటారు.
నేను అసలు కాఫీ తాగను.
మధ్యాహ్నం 1 గంటకి తింటే ఇక మళ్ళీ రేపు 1 గంటకి భోంచేసి, ఈ మధ్యలో ఇంకేం లేదు.
తాగను. ఉంటే ఎప్పుడన్నా కావాలంటే తాగుతా, లేకపోతే లేదు.
ఆంటీ మీరు?
మేమంతేనమ్మా.
ఆమె రెండు పూటలు తింటది.
ఆ!
ఒక రోజు తింటది, ఒక రోజు తినదు.
తింటా కానీ తినను.
ఆ! ఆ!
అది వండుకొని మరీ తినదు.
ఏ సద్ది ఉంటే
ఆ!
పొద్దున పూట మధ్యాహ్నం వండిన అన్నం ఉంటుందిగా, అది తిని పడుకుంటుంది.
ఆ! ఇంక 2 పూటలు యాడ చేస్తారులే ఈ వయసులో.
చేయదు.
ఆ!
కూర కూడా అంతే.
ఆ!
2 రోజులైనా ఇవాళ వండిన కూర బాగుంది, రేపైనా తింటది.
కూర కూడా అంతే.
ఆహా! మరి ఇప్పటి రోజుల్లో సద్ది తింటే అనారోగ్యం అంటారు గదా!
నేను నిన్న
సద్ది ఏమి లేవు నాకు.
ఆమెకు అవన్నీ లేదు.
ఆ!
నన్ను కూడా తినమని పొట్టాడుద్ది కానీ నాకు పెట్టదు.
<laughs>
మళ్ళీ వద్దులే నేనే తింటాలే అంటది. ముందేమో తింటా కదా.
అని పెట్టయ్యా ఎంతనగా నేను తింటా కానీ ఆయన బయటికి పెట్టను.
ఆ!
అడిగింది 2, 3 తడవలు, కూర ఉందన్నాడు.
ఆ! హ్మ్.
వద్దులే నాకేం వద్దులే, కొంచెం చట్నీ, టమాటా చట్నీ ఏదో కొంచెం, అది తడిపొడిగా అందరికీ తినలేరు.
ఆ! ఆ!
నేను ఇంట్లో కూర అయినా నేను షుగర్ ఉండోళ్ళు బాగా ఎక్కువ కూర తినమంటారు.
హ్మ్. ఆ!
నేను అలా అసలు తినను.
మీకుందా షుగరుందా?
షుగర్ ఉంది,
ఇంకేమేమున్నాయి?
ఇంకేలే.
షుగరు, బీపీ ఉంది, గ్యాస్ ఉంది.
ఆ!
గ్యాసు బీపీ ఎప్పుడో 35 సంవత్సరాలు అయింది వచ్చి నాకు.
అబ్బో!
మా అమ్మ చచ్చినప్పుడే వచ్చింది.
షుగర్ వచ్చి అంతా 5-6 సంవత్సరాలే కానీ
మా అమ్మ చచ్చినప్పుడు వచ్చింది.
ఆ!
బీపీ షుగర్ నాకు 35 సంవత్సరాలు వచ్చింది వచ్చి.
ఆ!
ఆహా!
నా పిల్లలు అప్పుడు చిన్నపిల్లలు.
బీపీ, గ్యాస్ ట్రబులు, షుగరు ఇప్పుడే వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
బీపీ గ్యాస్ ట్రబుల్ మటుకి 35 సంవత్సరాలు గట్టిగా అవుద్ది.
హ్మ్. సీక్రెట్ ఏందంటే ఒక్క పూట తింటారు మీరు భోజనం.
ఒక్కటి అన్నం తినేది.
ఒక్క పూటే మళ్ళీ మాడిపోతాను.
తినరు. నీరసం వస్తది గదా మరి.
నీరసం రాదు, ఏమి రాదు.
నాకేమన్నా అలవాటు అయిపోయింది.
ఆ!
వాటికి
అవునా?
నేను ఇప్పుడు లేచి సంవత్సరం 4 కిలోమీటర్లు నడవాలన్నా నడుస్తా ఇప్పుడు.
పరిగెత్తాలి పరిగెత్తాలి.
ఎంత? ఎన్ని?
4-5 కిలోమీటర్లు నడవమని నడిచేస్తా నేను. ఇప్పుడు మా ఊరు 5 కిలోమీటర్లు నడిచేస్తా, నడిచి వెళ్తాను ఎలాగోలన్నా.
ఆ!
అంత ఓపికగా నడుస్తా.
స్టామినా.
అబ్బో! ఏంది 82 సంవత్సరాలకి?
ఇప్పుడైనా నాకేం ఇబ్బంది లేదు.
ఆ! నిజంగా ఎంత ఆరోగ్యం.
కాకపోతే అంత స్పీడ్గా నడవను కానీ మామూలుగా నడిచి వెళ్తా.
ఆ!
ఇంతకుముందు బాగా స్పీడ్గా నడిచేవాడిని.
హ్మ్.
60 సంవత్సరాలు 70 సంవత్సరాల లోపల బాగానే నడిచా.
బాగా నడిచాడు.
హ్మ్.
ఇప్పుడు నడవలేను కానీ మామూలుగా నడుస్తా.
నేనేమో ఓ అతనంటే ఎట్ట
అంటే ఫాస్ట్‌గా నడవకుండా మెల్లిగా.
ఇప్పుడు ఇట్లా కూర్చోవాలంటే
హ్మ్.
నడిచేవాడు అసలు.
ఏదో తేడా వస్తుంది. ఇట్లా కూర్చుంటే ఏం లేదు, ఇట్లా మడుచుకొని కూర్చుంటే ఈ మోకాల్లో కొంచెం నొప్పి
హ్మ్.
నొప్పులొస్తాయి.
వస్తుంది. నుంచుంటే నువ్వు పొద్దున్నుంచి 8 గంటల నుంచి 9 గంటల దాకా నుంచోవు, అస్సలు నొప్పి ఉండదు.
హ్మ్. ఆహా! ఆ!
అసలు నేను ఆమెతో నేను నుంచోను. ఇప్పుడు వాళ్ళ దగ్గర కుర్చీలు వేసి కూర్చున్నారు, నన్ను కూర్చోమని లేచారు.
హ్మ్. ఆ!
వారి నాయన కూర్చోవడం కంటే నేను నుంచోటే బాగా నుంచుంటానని చెప్పా.
<laughs> ఆ!
వాళ్ళనే కూర్చోమన్నా. నువ్వు కూర్చో తాత, నువ్వు కూర్చో, మనవాళ్ళు అందరూ కూర్చోమన్నా.
హ్మ్.
నేను నుంచోనే ఉంటాలేరా, నాకు ఎందుకు
ఆ! మరిప్పుడు పిల్లలు అందరూ చికెను కావాలంటున్నారు. బిర్యానీలు కావాలంటున్నారు.
తినమంటారు.
ఇప్పటి తరానికి ఏం జెప్తారు మీరు ఆరోగ్యంగుండాలంటే?
ఆరోగ్యం ఉంటే వాళ్ళు అలా తినొచ్చు, కొద్ది కొద్దిగా తినాలి,
ఆ!
లిమిట్.
లిమిట్.
లిమిట్గా తినాలి.
ఆ!
అంతేగాని బాగుంది మన ఇంట్లో చేసుకున్నాం ఇది అని ఎక్కువ తినకూడదు.
బాగుంది మన ఇంట్లో పోయి వండుకుని ఎక్కువ తినకూడదు.
ఆ!
కొద్ది కొద్దిగా. ఇప్పుడు ఎంత తింటారు అన్నం అనుకో, అంతే తిను, అంతవరకు తిని తృప్తిపడి బాగుంది అంతవరకు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇంక దానికి ఎఫెక్ట్ ఎప్పుడు ఉండదు మనిషికి.
హ్మ్.
మరీ విపరీతంగా తిని పని చేయకుండా పడుకున్నప్పుడే దెబ్బతింటారు.
అంతేనంటారా?
పని తినాలంటే చెయ్యాలి.
హ్మ్.
నేను మటుకి ఎంత రోగం ఉన్నా నొప్పి ఉన్నా పొద్దున్న లెగవాలి.
ఆఖరి చెయ్యాలి.
హ్మ్.
పొద్దున్న లేచి ముందు వాకిలి ఊడ్చి ముగ్గు నీళ్ళు చల్లుకొని ముగ్గు వేసుకొని బట్టలు తడుపుకొని అంట్లు కడుక్కొని బట్టలు పిండేసుకో.
హ్మ్. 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 ఇప్పుడు గూడా.
ఇప్పుడైనా అవన్నీ ఆమె చేసుకోవటమేగా.
హ్మ్.
ఇప్పుడే నా పని నేను చేయాల్సిందే.
హ్మ్.
5ంటికి లెగవాల్సిందే.
ప్రతిరోజు.
ఇప్పుడైనా మేము 5ంటికి లేగుతాం.
5ంటికి లెగవాల్సిందే.
5 అయినాక నిద్ర పట్టదు ఇక.
నిద్ర పట్టదు. 4ంటికి నేను లెగుతా.
ఎన్ని గంటలకు పడుకుంటారు?
నేనేమంటే 10 దాటుద్ది.
11.
11 గట్టిగా ఇంట్లోనే ఉంటాం కానీ బయటికి రాము.
ఆ!
బయట చూసేవాళ్ళు రోడ్డు పోయేవాళ్ళకి వీళ్ళు ఎప్పుడో నిద్రపోయారు అనుకుంటారు.
నిద్రపోతాను.
హ్మ్.
ఎందుకంటే బయట పంచలో లైట్ గీట్ ఉండదు.
హ్మ్.
మేము లోనే టీవీ పెట్టుకొని చూసి ఆ టీవీ కూడా అయిపోయినా కాసేపు ఇద్దరం మాట్లాడుకుంటా ఇద్దరం 11 అవుద్దిలే.
అయిద్ది.
11 అయితే ఇక అప్పుడు నిద్రపోతాం.
11 గంటలకు పడుకొని 5కి లేసేత్తారు.
లేవాల్సిందే.
లెగవాలి.
నువ్వు 3ంటికి పడుకుని 5ంటికి లెగుతావు.
లేకపోతే 4ంటికే లెగుతా ఒక్కోసారి నేను.
ఆ! ఓహ్!
లేస్తా కానీ ఏం చేస్తాలే లేచి మట్టికి అని మళ్ళీ అట్నే పడుకుని నిద్ర పట్టదు ఇక.
అదే అనుకున్నా మరి మా పక్క వాళ్ళు ఏంది ముసలోళ్ళు ఎట్లా లెగుతున్నారు అనుకుంటారు, పడుకోమంట కాసేపు. వాళ్ళు వయసు వాళ్ళు కదా, మనం లెగితే వాళ్ళు ఏమో ఏందని ఏడ మొలకాలు మనకు కూడా నిద్ర లేకుండా పోతుంది అనుకుంటారు.
ఆ!
7ంటికల్లా నేను గుడ్డలు ఎత్తుకుంటా.
ఆ!
గుడ్లు అయిపోతాయి నాకు 7ంటికల్లా.
మా ఇంటికి దగ్గరలో ఉండరాదండి మీరు?
7ంటికల్లా
నన్ను గూడా లేపుదురు.
7ంటికల్లా గుడ్లు అయిపోతాయి.
ఆ!
నేను 7 గంటల వార్తలు వింటాను. ఇదివరకు అసలు వార్తలు గీర్తలు వినేవాడిని కాదు.
ఇప్పుడు వింటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం కూర్చొని 7 దాకా 7 అయినా వార్తలు వస్తాయిగా.
మా మామయ్య గారితో ఏంటి మీకు అంటే ఎట్లాంటి రిలేషన్ ఉండేది మామయ్య గారితో?
అవి అది చెప్పాలంటే తోడబుట్టిన వాళ్ళకి కూడా ఉండదు. వాళ్ళు కొన్నాళ్ళ పాటు ఉండి ఎవరో స్వార్థం వాళ్ళు చూసుకొని ఏదో ఏంద్రా ఏంది మాత నీకు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు అలాంటిది అసలు ఉండేది.
హ్మ్.
అన్నా అంటే అయ్యా చెప్పయ్యా అంటారు.
హ్మ్. హ్మ్.
అన్న ఇది నేను ఇది చేయబోతున్నా, ఇది చేస్తా అన్నీ చెప్తాడు.
హ్మ్.
కరెక్ట్గానే ఆయన మా చెప్పిందల్లా చేసుకుంటూ ఉంటాడు. నాకు చెప్పకుండా ఏది
చెయ్యడు.
చేయలే.
చెయ్యడు. నాతో చెప్పి అన్నీ సంప్రదించుకుంటాడు.
హ్మ్.
అన్న ఉంది 200 అంటాడు, తీసుకుంటాడు, మళ్ళీ ఇచ్చేవాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా రూపాయి కూడా నాకు ఉంచల.
హ్మ్. హ్మ్.
తీసుకునేవాడు అవసరానికి. అన్న గల్ల వచ్చాడు డబ్బులు అంటే ఇచ్చేవాడు, మళ్ళీ ఇచ్చేవాడు. అసలు ఏనాడు కూడా నాకు చచ్చిపోతా నాకు 10 రూపాయలు ఇవ్వాలని అనిపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకునేవాడు, ఎప్పుడు ఇచ్చేవాడిని. ఆయన లేకపోయినా వచ్చేవాడన్నా ఆయన చెప్పేవాడు.
హ్మ్.
ఏమన్నా గెలలు వస్తే 100 200 అప్పు కానీ 200-300 కానీ ఉంటే ఇయ్యి అన్న అనేవాడు, చెప్పేవాడు.
హ్మ్.
వస్తే ఇచ్చి పంపేవాడిని.
హ్మ్.
మళ్ళీ తర్వాత నాకు ఇచ్చేవాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా నాకు డబ్బులు ఇవ్వాలి అని అనిపించుకోవాలి నా దగ్గర మటుకి.
మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్సు.
అసలు ఏదైనా మా ఇద్దరు చెప్పకుండా అన్న చిన్నాడు వస్తాడు,
హ్మ్. హ్మ్.
వాడైతే గల్లా డబ్బులు ఉంటే ఏదైనా అవసరం తీసుకుంటాడు అనేవాడు. నేను కూడా దానిలో అమ్మి వేసేసేవాడిని, దానిలో నేను కూర్చునేవాడిని.
హ్మ్.
ఎవరో ఒక అతను తడవ గల్లాలో డబ్బులు తీసుకున్నాడు. నేను చూసా. నేను బయటికి వస్తా ఇటు తొంగి చూసేటప్పటికి ఇట్లా తీసుకొని జేబులో పెట్టుకున్నాడు. చూశాను, అడగలా, ఇప్పుడు కూడా అడగలా. వాళ్ళు ఏం ఉద్యోగానికి వెళ్ళాడు ఇప్పుడు. నేను పెంటారావు కూడా చెప్పలే. పోనీలే. ఎంత తీసుకున్నాడో అనేది తెలియదు, తీసుకున్నాడు. కానీ గుట్టుగా ఇంకోసారి చూసి ఒకసారి విషయం వదిలేయాలే, అల్లరి చేసి పాపం చదువుకునే పిల్లలు, చదువుకునేవాడు ఏమో అనుకుంటారో పాపం, ఇతరులకు తెలిస్తే వాడి విలువ తగ్గుద్దేమో అనే వాడిని భవిష్యత్తుని గురించి ఆలోచించాడు. నేను అడగలా, ఇంకెవరికి చెప్పలే ఇవ్వాలంటున్నా.
అవును.
ఇవాళకి కూడా మీరు చెప్పడానికి ఇష్టపడలా?
లేదు. ఇప్పుడు ఎందుకంటే మీ అలా ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పా. గల్లాలో డబ్బులు తీసుకున్నాడు, నేను చూసా. తీసుకొని ఇట్లా తీసి జేబులో పెట్టుకున్నాడు. వాడికి అప్పుడు పెళ్లి కాల కుర్రాడు. సర్లే ఇంకా వద్దులే చెప్పకూడదులే అనిపించింది. ఎందుకంటే నా బిడ్డ లాంటి వాడు ఎవడో వాడు.
మీరు అప్పటి రోజుల్లో అంత మంచి మనస్తత్వం, డబ్బులు తక్కువైనా మంచి మనసులు ఉన్నాయి మీకు అప్పటి రోజుల్లో.
అందుకని వాడిని కూడా మన బిడ్డలాగానే అదే బాధ మనకు కూడా, మన పిల్లలకి ఏదన్నా వస్తే అట్లనే ఎవరో సాహెబుల అబ్బాయి మన ఊళ్ళో ఇస్తాలో మా ఇంట్లో డబ్బులు తీశాడని అపవాదు వేశాడు. కాళిదాసు వేస్తే ఇంటికి వచ్చి ఇట్లా మీ వాడు మా ఇంట్లో డబ్బులు తీసుకొచ్చాడని అన్నారని
పెద్దోడి మీద. ఏం కొట్టాడబ్బాయా, ఏం కొట్టాడులే, తాడు తీసుకుని ఏం కొట్టాడులే.
మొగరానికి కట్టేసి కొట్టినా నువ్వు ఎంతన్నా కొట్టు, నేను డబ్బులు తీయలేదు, వాడికి నాకు సావాసం కుదరక నా మీద వాడు అపవాదు వేశాడు అన్నాడు.
నేను మట్టి డబ్బులు తీయలేదు.
వాళ్ళు ఇంటికి వచ్చి నలుగురు అడిగారు, నువ్వు ఎందుకు చేసావు ఆ పని, తప్పు, దొంగతనం అనేది వద్దు, అబద్ధమైన మాట చెప్పి తప్పించుకోవడానికి, ఆపద తప్పించుకోవడానికి అబద్ధమైన చెప్పొచ్చు కానీ దొంగతనం అనేది ఎందుకు చేయాలి అని కొట్టా, కట్టేసి కొట్టా.
కొట్టాడు, కొట్టే కొట్టాడు.
నువ్వు ఎంతనో కొట్టా నేను చివరికి మాట కొడుతున్నా కానీ అమ్మాయి అని అంటలా,
అయ్యా చచ్చిపోతాడు చచ్చిపోతాడు, వదులు వదులు అన్నారు. ఇంకేం సుఖతగ్గిపోయేవాడు.
వదిలేసి
అమ్మ వీడియోలు వచ్చేస్తాయి మళ్ళీ వాళ్ళు.
వదిలేసా. కాసేపటికి ఆమె నీళ్ళు కొట్టి లేపి, ఎందుకు
చూడండి అప్పటి రోజుల్లో పిల్లల్ని ఎంత స్ట్రిక్ట్‌గా పెంచారు.
వాడి దగ్గర ఇప్పుడు కూడా చెబుతున్నా, దొంగతనం లేదు, అబద్ధం ఆడతాడు, మాట తప్పించుకుంటాడు ఆ సమయానికి.
హ్మ్.
ఆ!
వాడిని చదువుకోవటం నీ దగ్గరకు కూడా తీసుకొచ్చి పెట్టా కాలనీలో, నీకు గుర్తే.
హ్మ్. అవునవును.
నా కాడికి వచ్చేవాడుగా.
అక్కడైతే మేడికుంటూ పోయి మాట వింటం లేదని నేను ఇక్కడికి తీసుకొచ్చేవాడు.
చిన్నపిల్లలప్పుడు అవన్నీ ఉంటాయి. ఆ చిన్న చిన్న, చిన్న చిన్న అబద్ధాలను కూడా ఆ అంకుల్ వాళ్ళు ఖండించి పిల్లల్ని చక్కగా పెంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్‌లో ఉన్నారు. హ్మ్.
అమ్మా.
కృపలో, దేవుని కృపలో చక్కగా మా మామయ్య గారి బెస్ట్ ఫ్రెండ్ వెంకటేశ్వర్లు అంకుల్. అంతేనా అంకుల్?
ఆ,
ఆ! మా మామయ్యతో మంచి రిలేషన్ మీకైతే.
అది.
బాగా.
హ్మ్. బాయ్ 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 చెప్పండి మరి మీరందరూ.
Bye bye.
Bye.
కృపా ఫ్యాషన్స్ అన్నమాట మన లింక్ ఛానల్ పేరు.
ఆ,
ఇది జీవితకాలం ఉంటుంది.
ఓకే.
ఆ,
<laughs> సరే.
వెళ్ళొస్తా, బాయ్.
సరే. ఆ! మరి ఉంటానా?
ఆ.
హ్మ్. బాయ్.